హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట, చూస్తున్నారు కదా. ఇంకా ఆ రోజు అయితే మేము దగ్గర వన్ మంత్ బ్యాక్ వీడియో అండి ఇది. వీడియోస్ అనేది కొద్దిగా లేట్గా వస్తాను, సో వెరీ సారీ, కొద్దిగా బిజీగా అయితే ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పెళ్లికూతురు మేకప్కి అయితే వెళ్ళున్నాం అనమాట మదనపల్లిలో. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టిల్స్ ఇస్తారు కదా మేకప్ అంతా అయిపోయినాక, ఇది రిఫ్లెక్షన్ మేకప్ అనమాట. షర్మి చేసింది అనమాట పెళ్లికూతురికి మేకప్ అనేది. ఈ అమ్మాయి ఈ అక్క వచ్చేసి షర్మి వాళ్ళ స్టూడెంట్ అండి. ఇంకా షర్మిలకి హెల్పింగ్గా వస్తూ ఉంటుంది అనమాట ఈ అక్క వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టిల్స్ అని అంటే వీడియో కోసం అనేసి ఫోటోగ్రాఫర్స్ కొన్ని స్టిల్స్ అడుగుతారు కదా, ఆ స్టిల్స్ అయితే ఇలా జస్ట్ టచ్అప్ లాగా ఇస్తుంది అనమాట. ఇంకా అప్పటికి కొంచెం కొద్దిగా లేట్ అయితే అయిపోయింది, ఎందుకంటే పెళ్ళికూతురు వాళ్ళది పెళ్ళికొడుకు వాళ్ళది కొద్దిగా లేట్ అయితే అయ్యింది అనమాట. ఇంకా అందుకోసం అనేది మేకప్ అనేది కొద్దిగా లేట్ అయింది. ఇంకా అప్పటికే వాకిళ్ళు అనేది తడుతున్నారు, అప్పటికే పెళ్ళికూతురు ఏడుస్తుంది అనమాట, టైం అయిపోతుంది. ఇంట్లో బయట అయితే చాలా గట్టి గట్టిగా అరుస్తున్నారు అనమాట, త్వరగా తీయండి అమ్మా టైం అయిపోతుంది అనేసి. ఇంకా నేను వచ్చేసి సైడ్ వాళ్ళకి ఒక 4 మెంబర్స్కి అయితే మేకప్ అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, పెళ్ళికూతురు వాళ్ళ సిస్టర్స్ అనమాట ఇద్దరు, ఇంకా వాళ్ళ వదిన వాళ్ళు అనమాట. వాళ్ళకైతే మేకప్ అయితే నేను చేసేసుకున్నాను. షర్మి అయితే పెళ్లి కూతురికి అయితే మేకప్ అయితే చేసేసింది. ఇది రిసెప్షన్ మేకప్ అండి. ఇంకా పెళ్లి కూతురుని అయితే స్టేజ్ మీదకి అయితే పంపించేసినాము. ఇంకా అప్పటికే లేట్ అయితే అయ్యిందనమాట. ఇంకా వీళ్ళు ఏమంటారు ఫోటోగ్రాఫర్స్ వచ్చేసి డ్రెస్ అయితే వెతుకొని వెళ్ళారండి. ఇంకా అదొక లేట్ అయిపోయింది. ఇంకా దానికి తోడు బ్లౌజ్ అనేది చాలా లూజ్గా ఉన్నిందనమాట, పెళ్లి కూతురు చూసుకోలేదు. అది ఒక దగ్గర దగ్గర 20 మినిట్స్ అదొకటి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా మేమే చేతులతో అయితే స్టిచ్ లాగా వేసేసినాము. చాలా లూజ్ ఉందనమాట, చాలా అన్ఈజీగా అనిపించింది అనమాట. బ్లౌజ్ వేసే కొంచెం మరటగా అనిపించింది కాబట్టి చేతులతో వేసేసినాము. ఇంకా రిసెప్షన్ కూడా పెళ్లి కూతురు స్టేజ్ మీదకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇది వచ్చేసి ఈ పూలు ఎవరికైనా తెలుసా, మేమైతే చిలకమూతి పువ్వులు అనేసి అంటాం అనమాట. షోగా ఉంటాయి, అరటి చెట్టుకున్నట్టు గెల కాసినట్లు కాస్తాయి. ఇంకా ఈవినింగ్ అయితే ఆ రోజు ఫుడ్ అయితే తినేసి వెళ్ళమన్నారనమాట వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు. ఇంకా నేను షర్మి, ఇంకా షర్మి స్టూడెంట్స్ అయితే ఫుడ్ అయితే తినేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ సలాడ్ అనమాట. ఇంకా తినేసి ఇంటికి అయితే వెళ్ళిపోయినాము. ఇది వచ్చేసి అర్లీ మార్నింగ్ మేకప్ అనమాట, అర్లీ మార్నింగ్. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా బాషికం కడతారు కదా, ఆ బాషికం కట్టేటప్పుడు ఇంకా మేనమామ ఉండాలి కాబట్టి ఆ మేనమామ కోసం అనేసి వెయిట్ చేసినారు. బాషికం కూడా కట్టి చేసుకునింది. ఇంకా పెళ్లి కూతురు కొన్ని ఫొటోస్ తీసుకుంటానంటే కొంచెం లైట్గా స్టిల్స్ అయితే ఇస్తుంది. ఇంకా ఈ చేతిలో చూస్తున్నారు కదా, ఈ టెంకాయ నేను చేసిండేదే అండి డిజైన్. ఇంకా ఆ వీడియో కూడా పెట్టాను, కావాలంటే లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇంటికైతే వచ్చేసినాను ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి. ఇది వచ్చేసి నంది విగ్రహం అనమాట. చిన్న నంది ఉంటుంది కదా శివుడు, ఇంకా నంది ఉంటుంది కదా, ఆ నంది అనమాట. ఇంకా నంది కూడా ఆ రోజు మీషోలో అనుకుంటా, మీషోలో ఇంకా తీసుకున్నాను. 18 రూపీస్ అయితే పడింది, 108 రూపాయలు అయితే పడింది. దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి. నా దగ్గర శివలింగం అనేది కూడా బటనీళ్ళు అంత లావు పొడవు అయితే ఉందన్నమాట.
ఇంకా నంది అనేది చూస్తున్నారు కదా, చాలా ముద్దుగా చాలా ముచ్చటగా చాలా బాగుందన్నమాట. జస్ట్ నా బట్టనేలు పొడవు అయితే ఉందన్నమాట నంది అనేది, చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే కింద అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, కావాలంటే తప్పకుండా తీసుకోండి. ఇంకా ఆ రోజు ఏమో శివరాత్రి నెల అనమాట. ఇంకా మాఘస్నానాలు అయితే చేస్తున్నాను కాబట్టి మండే మండే అభిషేకం చేస్తూ ఉంటాను. ఇంకా అందుకోసం అనేసి నేనైతే తీసుకున్నాను. ఇంకా ఈ బ్యాగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది Flipkartలోని మీషోలోనే తీసుకున్నాను. ఇది కూడా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దగ్గర దగ్గర 4 చేంజ్ 4 లోపల అయితే పడింది. ఇంకా దీని లింక్ కూడా కావాలంటే కింద అయితే ఇస్తాను. దగ్గర దగ్గర ఒక 4 పాకెట్స్ అయితే వచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. దగ్గర దగ్గర 1 మంత్ 2 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను దీన్ని కూడా. బాగుందన్నమాట. ఎంత వెయిట్ వేసుకున్నా కూడా క్వాలిటీ అనేది చాలా బాగుంది. నేను ఎట్లా వస్తుందని ఫస్ట్ టైం అనమాట మీషో ఒక ఆన్లైన్లో ఒక బ్యాగ్ తీసుకోవడం అనేది. నేనైతే బట్టలు అవన్నీ తీసుకున్నాను కానీ ఇలా బ్యాగ్ తీసుకోవడం ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుండింది అనమాట బ్యాగ్ కూడా. దీని లింక్ కూడా కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా తీసుకోండి. చాలా బాగుంది అనమాట బ్యాగ్ అయితే. దీంట్లో ఎక్కడ లేని పేపర్లన్నీ డస్ట్బిన్ మాదిరి దొరికినారనమాట. ఎందుకంటే బ్యాగ్ కొంచెం అంటే లావుగా కనిపించాలి కదా, లుక్ అనేది ఉండాలనేసి కొంచెం అలా వేశారనమాట, పెట్టారు. చూసారా ఎన్ని పేపర్లు పెట్టినారు. హర్షి పాప పాపం తీయలేక విసిగించుకునింది అనమాట. ఏంది మమ్మీ ఇన్ని పేపర్లు పెట్టినారు, పేపర్ బదులు చాక్లెట్లు పెట్టిండొచ్చు కదా అనేసి అనింది అనమాట హర్షి పాప అయితే. ఇంకా చూస్తున్నారు కదా 4 ప్యాకెట్స్ అయితే వచ్చినాయి. ఇది ఒకటి సైడ్లో ఒకటి వచ్చింది, ఇదొకటి, ఆ తర్వాత ఇదొకటి, 3 4 ప్యాకెట్స్ అయితే వచ్చేసినాయి. చాలా బాగుంది అనమాట క్వాలిటీ కూడా. కావాలంటే తప్పకుండా ఒకసారి తీసుకోండి. హర్షి పాప ఫుల్ హ్యాపీ అయిపోయింది అనమాట. ఇంకా దానికోసం అంట బ్యాగ్ అనేది ఇంకా వేసుకొని తిప్పులాడుతుంది అన్నమాట బ్యాగ్ అనేది. చూసారా, మీకు కూడా చూపిస్తూ ఉంది బ్యాగ్ అనేది. ఇంకా చాలామంది అన్నట్టు మీకు ఒక విషయం మర్చిపోయానండి, మనం ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఏదో ఒకటి మంచి మంచి వీడియోస్ అనేది తీయాలని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి శివుడికి అయితే అభిషేకం అయితే చేసేసుకున్నాను. దగ్గర దగ్గర 4-5 డేస్ వీడియో అండి ఇది. ఇంకా కంటిన్యూస్గా అయితే నేను వీడియో తీయలేకపోయాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, అభిషేకం అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ ముక్కుంటున్నాను, నేను కూడా ఇక్కడ ముక్కుతూ ఉన్నాము. ఇంకా మండే రోజు అయితే మా శివునికి అభిషేకం అయితే, శివయ్యకి అయితే అభిషేకం అయితే ఇలా హ్యాపీగా చేసేసుకున్నాము. చేసేసుకొని ఇంకా జిల్లేడు పువ్వులతో, ఆ తర్వాత బిలిబిత్రి ఆకులతో ఇలా అయితే పూలు అయితే మేము పెట్టి అలంకరించుకున్నాం అనమాట. చాలా బాగుండిందండి ఆ రోజు అయితే పూజ అనేది చాలా బాగా జరిగింది. ఇంకా ఉన్న వాటితోనే నేను అభిషేకం చేసుకుంటాను, ఖచ్చితంగా అవి ఉండాలి ఇవి ఉండాలని ఏం లేదనమాట. మీరు జస్ట్ నీళ్లు వేసి అభిషేకం చేసినా కూడా శివయ్య మంచిగా కరుణిస్తారనమాట. ఇది వచ్చేసి ఇంకొకటి మీషోలో నుంచి ఇదొకటి అయితే క్లిప్స్ అనమాట. ఈ క్లిప్స్ కూడా చాలా బాగున్నాయి. దీని లింక్ కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. బుజ్జి బుజ్జి క్లిప్స్ అనమాట.
ఇంకా చిన్న వైట్ కలర్ స్టోన్స్, పూస స్టోన్స్తో ఫ్లవర్ మోడల్ ఉందన్నమాట. ఈ క్లచ్ కూడా చాలా బాగుంది. దీని లింక్ కూడా కింద కావాలంటే ఇస్తాను. ఫ్రంట్ నాటు వేస్తాం కదా, ఫ్రెంచ్ నాట్ అంటాం కదా, ఫ్రంట్ నుంచి అల్లుకుంటూ వేస్తాను, దానికైతే చాలా బాగుంటుందండి. దగ్గర దగ్గర 2 సార్లు అయితే యూజ్ చేస్తున్నాను హర్షి పాపకి, చాలా బాగుండింది అనమాట. దీని లింక్ కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. క్వాలిటీ కూడా, కాస్ట్ కూడా దగ్గర దగ్గర 70-80 రూపాయలు అయితే పడింది, అంతే ఎక్కువ కాస్ట్ అయితే లేదు. బాగుందన్నమాట క్వాలిటీ కూడా. కావాలంటే ఇస్తాను లింక్ అనేది. చూస్తున్నారు కదా, చాలా స్ట్రిప్ గట్టిగా కూడా ఉన్నాయన్నమాట, లూజ్గా అయితే అసలు ఏం లేవు, చాలా గట్టిగానే ఉన్నాయి. మీకు కావాలంటే కింద లింక్ అయితే ఇస్తాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, తేనె పుట్ట అయితే పెట్టింది అనమాట ఇంట్లో అనేది. దగ్గర దగ్గర 2 మంత్స్ నుంచి ఈ తేనె పుట్ట అయితే ఉందండి. చాలామంది అడిగాను కదా నేను షార్ట్ వీడియోలో కూడా, మంచిదా కాదా చెప్పండి అనేసి. అసలు మంచిదైతే కాదనమాట. మేమైతే చాలా ఇబ్బందులు పడ్డాము, చాలా ఇబ్బందులు అయితే పడ్డామన్నమాట. కాబట్టి మంచిదైతే కాదండి. తూర్పు పక్క అయితే పెట్టింది కానీ నేను చాలా ఇబ్బంది పడ్డాను. చూడ్డానికి రోజు రోజుకి పెరుగుతూ పోతుంది అనమాట ఈ పుట్ట అనేది. చూడ్డానికి కొద్దిగానే ఉంది, ఇంకా చాలా పెద్దగా అవుతుంది. ఇంకా కమింగ్ వ్లాగ్స్లో కూడా పెడతాను ఈ పుట్ట ఎంత పెద్దగా అయిందనేది. ఇంకా ఆ రోజు వచ్చేసి ఇంకా ఎలకైతే చేరుకునింది అనమాట ఇంట్లో. ఇంతకు ముందర మేమైతే ఎలకలు చంపేసేవాళ్ళము. ఇంకా అప్పటి నుంచి ఏమంటే మాకెందుకు బాధ అనిపించింది, ఎలకలు చంపకూడదు, ఇంకా ఇట్లా బోన్ తెచ్చి పెట్టామన్నమాట ఎలకల బోను. ఇట్లా తుంచి తుంచి పక్కన వేసినామంటే అది తినుకుంటూ ఇట్లా బోన్లోకి వచ్చి బోన్లో పడిపోతుంది అనమాట ఎలుక అనేది. ఇంకా ఈ ఎలుక ఏమంటే చాలా తెలివైన ఎలుక అండి, బోన్లోకి అయితే పడలేదనమాట. ఇంకా అంతేనండి, ఈ వీడియో ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని. Thank for watching. Take care. Bye.